రాజకీయాల్లో ఉండే నాయకుల్ని అభిమానించే వాళ్ళు ఎంత ఇదిగా ఉంటారు, వ్యసనంగా ఉంటారు అనేది కూడాను ప్రస్తుతం మీరు ఒక సాక్ష్యాన్ని కూడా చూడొచ్చు. మొత్తం మీద కూడాను రాష్ట్రంలో అభిమానించే నాయకుడి పోలికలతో జనాల్ని ఎంటర్టైన్ చేస్తూ వారి కష్ట సుఖాలు ఏదైతే కూడా మర్చిపోయి ఎవరైతే తమ అభిమానించే నాయకుడి పట్ల విధేయుడిగా ఉండే లక్ష్మణ్ మనతో ఉన్నారు. ఆయన చంద్రబాబు నాయుడు గెటప్తో ప్రజల్ని అలరిస్తూ కూడాను ప్రస్తుతం అధికారంలో ఉన్న ప్రభుత్వం పట్టించుకోకపోయినా సరే బాబు గారు భజన చేస్తూ కూడాను ప్రజల్లో మమేకమై తిరుగుతున్నారు లక్ష్మణ్. ప్రస్తుతం మనతో లక్ష్మణ్ ఉన్నారు. లక్ష్మణ్ చెప్పండి, ఎన్నాళ్ళ నుంచి మీరు ఈ గెటప్లో ఉన్నారు?
95 నుంచి చేస్తున్నానండి. 98 నుంచి పూర్తిగా చంద్రబాబు గారి వేషధారణలో ఇలా చేస్తున్నానండి.
అంటే మొత్తం మీద కూడాను ముందు నుంచి మీకు అది బాబు గారి వ్యసనం అనేది ఒక ఆకారం అనేది ఆయన చేసుకుని తిరగడం అలవాటు అయిపోయింది.
అంటే వ్యసనం కాదు కానీ అది బాబు గారి విజనరీ. 1995 సంవత్సరంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కొద్ది రోజులకి జన్మభూమి ప్రజల వద్దకు పాలన కార్యక్రమాలు నన్ను ఎంతగానో ఆకర్షించాయి.
అంటే ఒకటి చెప్పండి, ఆకారాలు ఓకే, అయితే ఈ గెటప్పుల్లో ఇతరులను విమర్శించడం, వారి వ్యక్తిగత జీవితాన్ని విమర్శించడం మీరేమంటారు?
నేను అలాంటి వాళ్ళకి ఎప్పుడు దూరంగా ఉంటాను.
అసలు అలా ఎంకరేజ్
నా నాయకుడు గొప్పోడు, నా పార్టీ మంచిదని చెప్తాను తప్ప ఎప్పుడు వ్యక్తిగత
వ్యక్తిగత జీవితాలు ఎవరు వెళ్ళరు. ఎప్పుడైనా జగన్ని తిట్టడం కానీ ఏం లేదు.
లేదు.
అది లక్ష్మణ్ చెప్పండి, మీరు ఏం చదువుకున్నారు?
నేను 10వ తరగతి చదువుకున్నానండి.
ఏంటి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్? బాగానే సంపాదించారా ఈ 20 ఏళ్ళు?
లేదండి, మాది ఎస్సీ సామాజిక వర్గానికి మాల చెప్పండి. ఇంకా మా తల్లిదండ్రులు కూలి పని
ఎప్పుడైనా రామ్ గోపాల్ వర్మ గారు కనబడి పాత్ర చేయమని చేస్తారా?
అన్నారండి. చాలామంది వెళ్ళమన్నారు. ఆయన సినిమా తీస్తున్నారా, మీరు వెళ్ళండి మేము చెప్తామన్నారు. నేను వెళ్ళలేదు.
ఎందుకని?
అంటే ఒక వ్యక్తిని విమర్శించాలి, ఇంకా అది నాకైతే ఏ వ్యక్తిని విమర్శించకు, దూషించకూడదు, ద్వేషించకూడదు. మన నాయకుడు గొప్పడని చెప్పాలి ఏ పార్టీలో అయినా అని చెప్పేసి ఒక సంకల్పంతో పనిచేస్తానండి పార్టీ కోసం.
అంటే బాబు గారు ఏమన్నా నెలకు ఒక 50,000 ఇస్తారా మీకు?
లేదండి, నెలకి 50,000 కాదు అసలు నాకు చెప్పుకుంటే అసలు చాలా మా పార్టీ అధికారం ఉన్నప్పుడు కూడా నాకు ఒక్క రూపాయి ఉపయోగం లేదు. 2014 నుంచి 19 వరకు కార్యకర్తల సంక్షేమ నిధి నుండి 25,000 ఇచ్చారు లోకేష్ గారు. అవి తప్ప నాకు వేరే
ఇప్పుడు మీరుండే నియోజకవర్గంలో జనసేన టీడీపీ వాళ్ళు డబ్బులు ఇస్తారా?
డబ్బులు లేదండి. నా సొంత ఖర్చులతో చేస్తాను.
మరి ఎలాగా రెస్పెక్ట్ ఇవ్వటం, ఏమైనా వాడుకోమని ఇవ్వటం అదేం చేయరా?
లేదండి, నేను కూలి పని చేసుకుంటానండి, పని చేసుకుంటాను, అన్ని పనులు చేసుకుంటాను.
అంతే.
ఆయన మీద అభిమానంతో చేస్తాను. చేస్తే ఇంకా ఎక్కడికో ముందుకు పోదు. అన్ని సొంత ఖర్చులు. ఎవరైనా ఒకడే ఇద్దరు మ్యారేజీ పెట్టుకుంటే గెస్ట్లో పిలిస్తే ఎంత అంటే మీరు ఎంత అయితే అంత అండి, అంతే.
గెస్ట్లా పిలుస్తారు.
ప్రోగ్రామ్ ఇమ్మంటాను. క్రిస్మస్ ప్రోగ్రాంలు ఉన్నాయి, చాలా చేసాం. అక్కడ ఫ్రేమ్ జగన్ బాబు గారిని కొంచెం పార్టీ పథకాలు మీరు చూసే ఉంటారు. అందులో నేను చెప్తాను వాళ్ళకి, ఇలా చేస్తామంటే చేయండి మంచిదే అని. చాలా బాగుంటుంది.
ఏమైనా ఇబ్బందులు పడే సందర్భాలు ఉన్నాయా గెటప్తో?
ఇబ్బందులు ఎప్పుడు పడలేదు, అలాంటివి ప్రతిపక్షంలో కూడా ఎప్పుడు ఇబ్బందులు లేవు.
ఎవరైనా కొడతాం కానీ అయ్యో లేదు.
నేను ఎవరిని విమర్శించను కదా, మా నాయకుడు గొప్పడు, మా పార్టీ మంచిది.
అంతే. ఇది మంచి విజనరీ ఉంది మీకు. అంటే అతిగా పోకుండా ఉన్నది ఉన్నట్టుగా ఉండిపోవటం అనేది.
ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా నేను సైకిల్ తొక్కానండి మా చిన్న నియోజకవర్గం. సైకిల్ చూసారా మీరు?
ఎందుకని పట్టించుకోవట్లే మిమ్మల్ని పార్టీ వాళ్ళు?
ఎవరండి? పార్టీ అధిష్టానం గుర్తించమంటదండి. మరి స్థానికంగా అంటే మీరు అందరూ అడుగుతారు కదా, చాలా మంది అడుగుతారు, నువ్వు నెల జీతం నీకు ఏ పదవి ఇచ్చా అంటే, అందుకని చెప్పాల్సి వస్తుందండి. ఇన్ని సంవత్సరాల నుంచి ఇంత ఎలా చేస్తాను?
సంపాదించారన్నారు ఇంట్లో భార్య పిల్లలు
ఏ లేదు, ఇది ఏ రోజు కాదు నేను పనికి వెళ్తాను. మొన్నటిదాకా కూడా పనికి వెళ్ళాను నేను, వ్యవసాయ పనులు అండి, ఆఫీస్ అన్ని పనులు చేస్తాను చిన్నప్పటి నుంచి.
ఏం పని చేస్తారు? అదే అదే మధ్య మధ్యలో బాబు గారు ఇలా చేసేస్తూ ఉంటారు వ్యవసాయం.
ఆ బాబు గారు కాదు కానీ మొన్న సరదాగా ఆకుమూడి విత్తనాలు చల్లాం, మంచి రెస్పాన్స్.
అంటే అలాగా సరదాగా.
నేను సరదాగా వెళ్ళాను. మా ఫ్రెండ్స్ బాబులు అయితే నేను బాబు గారిలో విత్తనాలు వేస్తానంటే అప్పటికప్పుడు అసలు ఎలా ఉంటుంది అనేది మంచి రెస్పాన్స్ వచ్చింది, బాగుంది.
ఇప్పుడు అంటే ఒకటి చెప్పండి, గ్రామాల్లో కక్షపూరితంగా ఈ పార్టీల అధికారులు ఉన్నప్పుడు వేరే పార్టీని టార్గెట్ చేయటం, దాడులు చేయడం అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అలాంటివి చెయ్యాలని నాకు ఆశ ఉంది. మా సైడ్ అలా ఉంది,
ఉండదా? దాన్ని మీరు కూడా ఏకీభవించరు,
చేయరండి అలా. ఎప్పుడు లేదండి. ఏ పార్టీ ఎవరి పార్టీ వాళ్ళు చేసుకుంటారా? ఇంకా సొంత పార్టీలోనే కొన్ని ఇబ్బందులు ఉంటాయి, ఏ పార్టీ లేని ఆడేది ఇటు తొక్కేస్తాడని తెలియదు అసలు. ప్రతిపక్షంలోనే
ఒక రకంగా పెయిన్గా ఉంది మీరు మాట్లాడుతుంటేనే. ఎందుకంటే ఈ పని తప్ప వేరే పని తెలియదు మీకు.
తెలియదు
ముందు నుంచి కూడాను ఒక నాయకుడిని నమ్ముకుని తిరుగుతున్నారు. వాళ్ళు కనీసం ఉంటాకి ఇల్లు ఏమైనా ఇచ్చారా? టిడ్కో ఇల్లు అలాంటివి ఏమన్నా?
లేదండి. మా నాన్నగారి వారసత్వం స్థలమే వచ్చింది నాకు.
ఆ ప్రభుత్వ పథకాల్లో ఇల్లు కూడా లేదా?
అసలే కనీసం మా మిస్సెస్ డ్వాక్రాలో కూడా లేదు. నేను రైతు బిడ్డ, డ్వాక్రాలో చంద్రబాబు గారి కూడా అందలేదు, ఇప్పుడు అందలేదండి.
అయ్యో, మరి ఇప్పుడు ఏం బాధ కలిగిందా మీకు?
లేదండి, లేదు మనకి. అంటే అప్పుడు డ్వాక్రాలో 2-3 సంవత్సరాలు అక్కడ గ్రూప్లో కొన్ని సమస్యలు వచ్చి మానిపించేసాం.
ప్రభుత్వం పట్టించుకోవట్లేదు, మనం పని చేస్తున్నాం బాధ ఉంటుంది కదా.
ప్రభుత్వం చేయమంటదండి. ఇప్పుడు నాకు ఏ మంత్రి పదవులు ఎమ్మెల్యే పదవులు కాదండి, సంక్షేమ పథకాలు అందరితో పాటు ఇవ్వమని చెప్తున్నా. అవి మా ప్రభుత్వంలో కొంతమంది ఇబ్బంది పెట్టారు, అది అందరికీ తెలిసింది. ఒకరిద్దరు, అందరు కాదండి, చాలా మంది చేయమని చెప్పారు. కానీ నా జీవితంలో కొంచెం
మీరు ఎప్పుడైనా బాబు గారికి లెటర్ కానీ లోకేష్ లెటర్ కానీ?
చాలాసార్లు ఇచ్చానండి, చాలాసార్లు ఇచ్చాను. ఈరోజు కూడా చేనేత కార్యక్రమంలో భాగంగా నా సమస్యలు చెప్పుకుంటా వెళ్ళానండి. ఎవరి మీద కదా నా సమస్యలు, మీరు చెయ్యండి, చాలా ఇబ్బందిలో ఉన్నాం అంటే లోకేష్ గారు పిఏ గారు ఇచ్చుకున్నారండి, ఆయనకి కలవటానికి లేదు.
ఓకే.
ఎప్పుడైనా ఇబ్బంది పడలా ఆకారంతో, ఈ గెటప్తో ఎక్కడైనా ఇబ్బందులు కానీ?
ఎవరు నేను ప్రతిపక్షంలో ఉండగానే చేశాను.
పార్టీ ఆఫీస్లో వెళ్తారా? భోజనం అయితే తింటారా మీరు?
పార్టీ ఆఫీసులో 2 సార్లు నాడు భోజనం చేశాను.
రానిస్తారా లోపలికి?
రానిస్తా.
ఆపేస్తారా?
లేదండి, రానిస్తా. మా పార్టీ అందరికీ ప్రవేశం అండి, ఎవరిని అందరికీ వస్తాం. అక్కడ
తిరుగుతుంటే ఓవర్ యాక్షన్ చేయమాకలే, పక్కన కూర్చో అని చెప్తారు కదా మామూలుగా.
లేదండి, అలా నేను అంతవరకు ఎక్కడ లిమిట్ కూడా ఉంది అంతవరకు కొంచెం సేపు చేసి వచ్చేస్తాను. అందుకనే ఈ సోషల్ మీడియా కూడా యూట్యూబ్ కూడా పెట్టలేదండి. ఎందుకంటే ఈ బాబు గారి మీద రకరకాల కామెంట్స్ వస్తూ ఉంటాయి, డబ్బులు వస్తాయని చాలామంది చెప్పారండి. కొంతమంది చాలా దారుణంగా పెడతారు కదా,
ఇప్పుడు కొంతమంది చెప్పండి, సీమరాజు కావచ్చు, ఆది కావచ్చు, వీళ్ళ పరిమితులు మీరు మాట్లాడుతున్నారుగా.
తప్పండి. ఎవరైనా వ్యక్తిని కానీ ద్వేషించకూడదు. మన నాయకుడు గొప్పోడు, మన పార్టీని ప్రజలు తీసుకెళ్ళాలి.
అంతే.
నేను ఇంకా మీరు సైకిల్ ఉంటుంది, నా సైకిల్ మీరు చూసారా లేదు, చక్కగా పథకాలు కట్టుకుని తీసుకెళ్తాను.
ఓకే ఓకే.
గ్యాస్ బండి ఎలాగా.
పార్టీ లీడర్లకు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? అంటే చంద్రబాబు నాయుడు అవ్వచ్చు, లోకేష్ అవ్వచ్చు, వాళ్ళకి మీ బాధ ఏమని చెప్పాలనుకుంటున్నారు?
నా బాధ, నాకు ఆర్థిక పరంగా ఇబ్బందులు ఉన్నాయండి. నాకు పదవులు ఇవ్వకపోయినా పర్వాలేదు, నన్ను ఆర్థికంగా ఆదుకుని
అంటే 95 నుంచి 2004 కనీసం 40 సంవత్సరాలు, 30 సంవత్సరాలు దాటిపోయింది.
30 ఏంటంటే 30 సంవత్సరాలు అయిపోయింది. అంటే మేము పని చేసుకునే వాళ్ళం కాబట్టి 95లో ఆయన అభిమానం కింద వాయిస్ నేర్చుకున్నాను. 2098 నుంచి వేషధారణ నేర్చుకున్నాను. తర్వాత మీడియా అంత లేదు కదండి అప్పుడు. ఈ మధ్యకాలంలో ఫోకస్ అవుతుంది.
ఏం చెప్పాలనుకుంటున్నారు బాబు గారు కానీ అధిష్టానం కానీ?
అంటే నేనే కాకుండా నాలాంటి కార్యకర్తలు చాలామంది ఉంటారండి. వాళ్ళ లోకల్ నాయకులు కొంతమందికి ఇబ్బంది పట్టించుకోరండి. అలాంటి వాళ్ళని పట్టించుకోవాలని పార్టీ.
మీకున్న కష్టాలకి ఎంత డబ్బు సరిపోద్ది?
డబ్బు మనిషికి ఎంత ఇచ్చినా సరిపోదండి.
<laughs> మరి ఎలాగా అది సమస్య?
అది మన సమస్య, ఎంతో కొంత న్యాయం చేయాలి కదా.
సమస్య న్యాయం అంటే డబ్బులే కదా.
అది డబ్బు.
అంతకుముందు రాజశేఖర రెడ్డి గారు ఉన్నారు, ఇలాగ మీలాగా ఏమైనా కష్టపడుతుంటే పిలిచి ఇది ఉంచుకోమని ఇచ్చేవాళ్ళు. ఆ సంస్కృతి ఇప్పుడు లేదుగా మీ పార్టీలో.
మా బాబు గారు నాకు లెటర్ పంపించారు 2021లో. నేను 19 వెళ్ళి చెప్తే చెప్పాను కదండి, ఆయన ఆర్థిక సహాయం చేశారు. 8,000 ఇచ్చారు, ఛార్జీలు వేసుకెళ్ళి మీకు ఎందుకు ఇలా చేశారు, పెద్ద అమ్మటని కాదు, నా ప్రేమతో ఇచ్చారు.
చాలా పెద్ద అమౌంట్ ఇచ్చారు కదా.
ఆ రోజుని మీలాంటి పక్క ఆయన అంటే సైగ చేశారు, నాకు తెలీదు. నేను మాట్లాడుతాను సార్, నా సమస్య ఇలా చేశానండి, ఇలాగా ఏమీ జర సంక్షేమం రాలేదంటే ఆ పక్కన మాట్లాడుతున్నాను, పక్కన ఎంత చెప్తే ఆయనకి అర్థమైపోయి చేతిలో పెట్టేశాడు.
అబ్బా
8,000 ఛార్జీలు వేసుకెళ్ళమ్మా అన్నాడు ఆయన. ఏమన్నా అవసరం ఉంటే లెటర్ రాసంటే పిఏ వెంటనే ఇచ్చానండి.
అబ్బా.
ఎంత దారుణం అంటే ఈ లెటర్ వచ్చింది మా పార్టీలోనే, నేను అసలు పార్టీలో లేనని పెట్టేసి పంపించారు.
ఏ నియోజకవర్గం? ఏ నియోజకవర్గం?
ఆచంట
ఆచంట. అప్పుడు ఎవరు ఇన్ఛార్జి?
ఇన్ఛార్జ్ పీతన, అప్పుడు ఇప్పుడు పీతన ఇన్ఛార్జి గారు పీతన సత్యనారాయణ గారు.
ఆయన సీరియస్గా తీసుకోవట్లే అది.
ఏంటి నాకు తెలియదు ఎందుకనే ఓ నెల రోజుల దాకా. అప్పుడు ఒక ఆయన చెప్పాడు, మరి నీకు ఇలా లెటర్ వచ్చింది అంటే నేను ఆ మండల పేషెంట్ దగ్గరికి వెళ్ళాను. చేస్తానమ్మా వాళ్ళందరూ చేయమని చెప్పి రావద్దు అనుకున్నాను.
అవును, అసలేం చేయాలి కదా.
ఇద్దరు ముగ్గురు ఉన్నారండి కొంచెం ఇబ్బంది పెట్టేవాళ్ళు. వాళ్ళ ఎందుచేత మనుషులు అంత మరి నాకు
అంటే పవన్ కళ్యాణ్ వల్లే టీడీపీ బలంగా ఉందని బాగా ప్రచారం జరుగుతుంది మీ వైపు, దాని గురించి ఏమంటారు?
అంటే ఆయన సపోర్ట్ ఉంది, కూటమి వరకు అందరి సపోర్ట్, ప్రజల సహకారం, బీజేపీ పవన్ కళ్యాణ్ గారు అందరి సహకారంతో పార్టీ ముందు నడుస్తుంది.
ఓకే ఓకే, మొత్తానికి మీకు ఏదో ఒకటి పార్టీ ఆదుకుంటే బాగుంటుందని ఆలోచన.
మెయిన్ అండి. ఇప్పుడు అమ్మాయి డిగ్రీ అయ్యిందండి, బాబు మొన్న ఇంటర్ గవర్నమెంట్ కాలేజ్ అండి.
పిల్లలు పెద్దోళ్ళు అయిపోయారా? ఏం చదువుతున్నారు? పాప గవర్నమెంట్ కాలేజేనా? అయ్యో,
బాబు మొన్న బీటెక్లో అయ్యాడండి. బీటెక్ చదువుతున్నాడు, మొన్న జాయిన్ అయ్యాడు, ఇంటర్మీడియట్ అయ్యి.
మరి ఎలా ఫైనాన్స్?
నేను పనికి వెళ్తానండి, పనికి వెళ్తాను.
ఏదో ఒకటి ఆదుకుంటే
నాకు ఎటువంటి అలవాట్లు లేవండి.
ముందు తాగరు సిగరెటు.
మందు అసలు చిన్నప్పటి నుంచి అసలు అలవాటు లేదు.
బాబు గారు కూడా అంతే కదా.
బిర్యానీ మాంసాలు కొడతాను నేను, అలవాటు లేదండి.
ఎందుకని?
అంటే నాకు టైఫాయిడ్ జ్వరం వచ్చిన కాబట్టి మానేసాను నేను దానికోసం.
ఓకే ఓకే
బాగుందండి.
ఓకే, రెండు డైలాగులు.
ఈ రోజు మీరు చూస్తే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పేద ప్రజల కోసరం, బడుగు బలహీన వర్గాల కోసరం కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండాలి.
కానీ మీరు సంతోషంగా లేరు.
అమరావతి పూర్తవ్వాలి, పోలవరం పూర్తవ్వాలి, అందరూ ఆనందంగా ఉండాలని.
కాదు లక్ష్మణ్ గారు, అందరూ సంతోషంగా ఉన్నారు.
నిజంగా నేను సంతోషంగా లేను.
బాబు గారి పాత్రలో ఉన్న మీరు సంతోషంగా లేరు.
నేను చాలా చాలా బాధతో వచ్చానండి ఈరోజు,
మీకు ఏదో ఒకటి పార్టీ చేస్తే బాగుంటుంది.
చాలా బాధతో వచ్చాను ఇవాళ చెప్తాను, కావటానికి లేదండి. అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చాను ఇవాళ Vijayawada. 1000 రూపాయలు.
అవును, ఆకారం సరే, భాష కూడా ఎలా వచ్చింది మీకు మిమిక్రీ?
నేను మామూలుగా 91 నుంచి మిమిక్రీ నేర్చుకున్నాను.
ఓకే, ఎవరెవరు మాట్లాడతారు?
సినిమా యాక్టర్ ఎన్టీ రామారావు ఎన్ఎన్
ఎన్టీ రామారావు చెప్పండి, చెప్పండి
అంటే ఇప్పుడు ఈ కళ ఆదరణ అప్పుడే చేసేవాడిని. బాలకృష్ణ గారిది మీరు చూసేటప్పుడు
ఇక్కడ ఏం మాట్లాడినా బాబు గారు వచ్చేస్తున్నారు.
నేను మాట్లాడేటప్పుడు మీ చెవులు మాత్రమే పనిచేయాలి, మరి ఏది పని చేసినా మీకు నెక్స్ట్ బర్త్డే ఉండదు.
అమ్మా,
అఖిలాండ తెలుగు ప్రజలందరికీ అన్నదాత సుఖీభవని, పేద ప్రజల సంక్షేమం కోసం, బడుగు బలహీన వర్గాల కోసం తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించింది. ఢిల్లీ నడివీధుల్లో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తెలుగు జాతి గౌరవాన్ని నడివీధులో తాకట్టు పెడితే భరించలేక సహించలేక తెలుగుదేశం ఆవిర్భవించింది. పేదవాడికి పట్టెడన్నం పెట్టాలని
లక్ష్మీపార్వతి గారిని ఎప్పుడు చూసారా?
చూసాను.
మాట్లాడతారా?
మన అంతవరకు అసలు వాయిస్ బాగా వస్తుంది ఇప్పుడు.
కానీ ఆవిడ ఇష్టపడేది ఇలా మాట్లాడితే. ఆవిడ
ఈ వాయిస్ చేసిన 20 సంవత్సరాలు అంటే 96 వరకు చేసాం అక్కడక్కడ.
ఆవిడ ముందు ఎప్పుడేం చేశారా మీరు లక్ష్మీభారతి గారు ముందు?
లేదు లేదు, మీరు అప్పుడు రాజుబాబు లాగా,
ఇంకేమొచ్చండి? చంద్రబాబు నాయుడు గారు, బాలకృష్ణ, ఎన్టీఆర్ గారు, ఇంకా ఎస్వి రంగారావు మాట్లాడతారా?
ఎస్వి రంగారావు, అక్కినేని, ఇంకా ఎల్ఎల్బి శ్రీరామ్,
ఎస్వి రంగారావు మాట్లాడు.
శ్రీరంగారావు. ఏమిటివి ఏమిటివి సకల చరాచర భూతుల భూతములైనటువంటి కార్యక్రమాలు ఏమి ఏమి ఈ విందు భోజనానికి నేను మర్చిపోయి ఉన్నప్పుడు ఇంకా అలవాట్లేదు. ఓన్లీ నేను ఇంకా ఇవన్నీ వదిలేసి చంద్రబాబు గారి మీద ఫోకస్ పెట్టుకున్నాను.
అవునవును.
ఆయన వాకింగ్ స్టైల్.
సరే, ఆయన ఫోకస్ పెట్టుకున్నారు కాబట్టి ఆయన ఏం చేస్తే బాగుంటుంది మీ కుటుంబం చెప్పండి.
మా కుటుంబాన్ని ఆర్థికంగా ఆదుకోవాలి. నాలాంటి వాడు ఇవ్వడానికి సమస్య ఉన్నారండి.
అలా మీలాగా ఏమన్నా ఉన్నారా ఏపీ మొత్తం తిరిగి వాళ్ళు మీ ఈ గెటప్లో?
ఉన్న ముసలైన కూడా ఉన్నాడు మా ఇక్కడ జిల్లాలో, నాకు ఆయన ఉంగుటూరులో. కానీ మామూలుగా ఉంటారు ఈ సెట్టింగ్. చాలా మంది మరి మీలాంటి అంటూ ఉంటారు, నువ్వే యాజ్ it ఈజ్గా ఉంటారని. నేను చూసానండి, ఎక్కడ రాలేదండి. అంటే మాట్లాడే వాళ్ళు ఉన్నారు చంద్రబాబు గారి లాగా నాకంటే బాగా మాట్లాడతారు, కానీ వేషం అయ్యేసరికి మీరందరూ చెప్తుంటే మరి నేనే అని అనిపిస్తుంది. ఆ వరం ఇచ్చినందుకు భగవంతునికి.
Okay okay, thank you Lakshman గారు, thank you.
చేస్తాను.
TDP వాళ్ళు మిమ్మల్ని ఏదో ఒకటి ఫైనాన్స్గా ఆదుకోవాలి, మీ కుటుంబానికి అండగా ఉండాలని చెప్పి కూడా మేము కోరుకుంటున్నాం. Thank you అండి, thank you.